తెలంగాణలో గ్రూప్ 3 పరీక్షలకు సంబంధించి జిల్లాల వారీగా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 3 ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి కదా, దీంట్లో భాగంగా జిల్లాల వారీగా కీలక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. తెలంగాణలో గ్రూప్ 3 పరీక్షలకు టీజీపీఎస్సీ పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుంది. నవంబర్ 17, 18 తేదీలో జరగనున్న ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు డౌన్లోడ్ ఎదురయ్యే సమస్యలన్నీ కూడా పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందుకోసం జిల్లాల వారీగా హెల్ప్ లైన్ నెంబర్లు కూడా విడుదల చేసిందనమాట. హెల్ప్ లైన్ నెంబర్లు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనం చూసుకుంటే దానికంటే ముందు మనకి ఈ నెల 17 నుంచి 10 ఉదయం 10 గంటల మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 1 పరీక్షలు అయితే జరుగుతాయన్నమాట. అదే రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు పేపర్ 2 పరీక్షలు జరుగుతాయి. 18 ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటలకు పేపర్ 3 పరీక్ష అయితే జరుగుతుంది. తెలంగాణలో దాదాపు 1380కి పైగా గ్రూప్ 3 పోస్టులకు 5.36 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అభ్యర్థులు టీజీపీఎస్సీ ఐడి, పుట్టిన తేదీ, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఉన్నారో ఈ మొబైల్ నెంబర్ అయితే మీ దగ్గర అయితే సేవ్ చేసుకోండి వెంటనే. ఎందుకంటే మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ నెంబర్కి కాల్ చేసి మీరు అయితే తెలుసుకోవాలన్నమాట. అది ఏ సమస్య అన్నా కూడా. సో ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా 33 జిల్లాలకు సంబంధించి కూడా మొబైల్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. గ్రూప్ 3కి సంబంధించి ఈ నెంబర్లు అయితే రిలీజ్ చేశారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.